హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? ఇంటి పక్క అక్క కోడిగుడ్లు పట్టెట్టింది. ఈరోజు పెట్టింది 8 గుడ్లు. 21 రోజుల తర్వాత ఎన్ని పిల్లలు చేస్తుంది అనుకున్నారు?
లోపలికి
ఏటి 5 గుడ్లు పెట్ట కింద ఉండియా?
పెట్టేటప్పుడు దేవి
పెట్టేటప్పుడు 5 గుడ్లు ఎలా పోయి? ఒకరోజు ఒకటి, ఒకరోజు ఒకటినా? అయ్యయ్యో.
ఏ రోజు ఆ రోజు నేను ఫ్రిడ్జ్లో పెట్టిన మామూలుగా ఐసాం చూసింది ఒకరోజు ఎన్ని గుడ్లు పెట్టింది అని. నాకు చిన్న పావులు సరే కనపడవు కదా.
8 గుడ్లు ఉన్నాయి ఇవి. 5 గుడ్లు అయితే అంటే
పోయాయి. అందుకే నాకు వచ్చిన వస్తాయి. ఇప్పుడు ఏం పోయింది, రెండు వచ్చినా చాలు, ఒకటి వచ్చినా చాలు చాలు.
అంతే అంతేలే, దాని ఆనందం ఎన్ని వచ్చినా చాలు.
మనం కొనాలా చెయ్యాలా?
ఇది బెటర్ నిజంగా. 21 రోజుకి డెలివరీ అయిపోద్ది. మనమేమో 9 నెలలు. ఎన్ని పిల్లలు కన్నదో చూద్దామా? ఓయ్ బంగారు తల్లి, ఎన్ని పిల్లలు చేసావు?
కరిసేద్దాం.
కరిసద్దేమో అక్క.
ఇగో దిగుతుంది
అమ్మమ్మమ్మమ్మ, అమ్మ పురటాలు ఎలాగైపోయిందో.
ఒక గుడ్డు పేల్చలేనట్టుంది అది ముందే చేసింది.
అయ్యయ్యో, 3 పిల్లలు చేసిందే.
మరి ఒకటి రెండు పేల్చలేదు. చేస్తామ్మ పొడిసేద్ది బేగెట్టి బేగెట్టి ఎంత తొడసేసింది కిందన బేగెట్టి అమ్మ అన్నాను.
పొడిసద్ది విను, అది పొడిసద్ది.
నీకు కలిగిపోను
తల్లి చూసి మురిసిపోతుంది.
నడుస్తాయా?
వెళ్ళి మూసేద్దాం.
ఏటయింది అది?
కలిగిపోను
మొత్తం ఆ గుడ్డంతా పోయిందా?
ఇంకా చూడు ఊగుతుందా? ఊగితే ఇంక అందులో పిల్లలైనట్టే.
ఊగలేనట్టుంది ఇది.
ఊగుతుంది, ఇక్కడ కనబడుతుంది.
ఇగో ఏది ఊగుతుంది,
ఊగుతుందమ్మా, ఊగితే కలిగిపోయినట్టు.
ఊగుతుంది విను. కూర్చుందా?
ఇది ఊగుతుంది,
కొంప వచ్చేస్తాం. పగలగొట్టినాయి కదా, పగలగొట్టేసినవి రెక్కలు కూడా లేవు, తీసే మొత్తం తినేసింది.
ఇది ఊగలేదు.
తినేసిందా? కాదు, ఈ పిల్ల ఏమో అలా కూర్చుండిపోయింది.
తీసేసి కూర్చుంది. మరి ఇంకా ఇప్పుడే చేసినారు బయలుపోయింది.
ఇంకా ఇప్పుడే కదా. ఇప్పుడు ఏమైనా తింటదక్క? నోక
నూకలు ఎలాగో అక్కడ వేసేద్దాం, షెడ్లో కొట్టుకెళ్ళి ఎట్టిద్దాం.
పిల్లలు అలాగా
ముందు పెట్టినట్టుకెళ్ళి తర్వాత పిల్లలు ఎట్టిద్దాం. టైం అయిపోయిందని ఎట్టుకెళ్ళి పడిసేస్తాను.
జానుకి మెల్ల ఎరగొట్టాలి. ఎక్కడ పాడేస్తావు అది?
బయట పడిసేస్తాను బంబాకు మీద నడుస్తాను పెట్టని.
పట్టుకెళ్ళిపోతుంది పెట్టనే తెచ్చి అలా పిల్లల్ని. విను, రే పిల్లలు ఒళ్ళో ఎట్టినా అవి ఏమను ఏటి ఓవర్ భయం ఏం కాదురా, గౌన్లో ఆడతాను రా.
నువ్వు అయ్యో, నువ్వు తీసా గౌన్లా? అస్సలు వద్దు, అస్సలు వద్దు. అమ్మ నన్ను ఎత్తుకోనమ్మా.
భయ్ పిల్ల చూడు అసలు కదలలేదు. కితకితలేసేస్తుంది విను. చూడు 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 చూడు, ముద్దు ముద్దు పిల్లలు. ఇవి కానీ చూసిందంటే వాళ్ళ అమ్మ మన పని అయిపోద్ది.
నాకు ఒకటి ఇవ్వు.
ఇది ఎలా పట్టిస్తే ఏం కాదు, అన్నీ సేమ్ కలర్ అక్క. చూడు, ఈ కోళ్ళు అమ్ముతారు కదా పిల్లలు, పారం పిల్లలు.
వాళ్ళు పారం పిల్లలు వేసి నూకలు వస్తాయి.
నూకలు తెస్తారంట.
నీ పిల్లలు నీ దగ్గరికి వస్తాయా? ఏటి పొడ్డానికి రెడీగా ఉన్నట్టున్నావు. అదే చూడు, కన్నంలో నుంచి మూతెడేస్తుంది. విను పొడిసేద్దమ్మా. విను ఇట్రా, విను అడ్డులే. అది తౌడు తింటది అక్క.
పెట్ట తింటది కానీ ఎత్తకూడదు 2-3 రోజులు. ఎందుకంటే రాత్రి అయిపోతే సేవలు వస్తుంది, మళ్ళీ రేపు వెయ్యొచ్చు. అప్పుడే కదా పొడిసేయాలి, గబుక్కు నొరసేయాలి అసలు.
విను వేలు అందిసుకుంటుంది.
ఒక మనకి పిల్లలకి ఏమైనా చేస్తామని పొడిసేస్తుంది
దాని పిల్లలు మనం పట్టుకెళ్ళిపోతామని భయం అన్నమాట.
అట్లా భయం.
పని కూడా అయిపోద్ది. ఎట్టిన వెంటనే ఇక్కడ బాత్రూమ్ వెళ్ళిస్తుంది అయితే. దా.
ఒంట్లో నూనె చేతి వెళ్ళవు.
ఆహా.
అందుకే బేదించి వాళ్ళ పిల్లలకి పాడు అంటే పాప
విను నువ్వు కూడా వెళ్ళి విను పెద్దమ్మతోని.
ఎందుకు విను
రేపు నుంచి విజయక్కి పురటాల సేవ అనమాట. మీ కూతురు మనవరాళ్ళతోని, మనవడో మనవరాల్లో.
మనవరాలైతే నీకు మనవడైతే
ఆహా,
ఎక్కడికమ్మా?
అది కాదు పారేయడానికి. చాలు ఇంకా.
కారణం ఎందుకు రాలేదని ఇప్పుడు ఇక్కడికి వస్తే రాసిచ్చింది. అదే అమ్మా.